చాలా బాగా జరుగుతుంది, ఇది మోడల్గా ఉంది, nellore జిల్లా మోడల్గా ఉంది అనే విధంగా నాకు అవుట్పుట్ కావాలి. నాదంతా ఎట్లుంటుందంటే టైం బౌండెడ్, మీకు తెలుసు చాలామంది. ఒక టైం అనుకుంటే ఆ టైంలో వర్క్ అయిపోవాలి. దానికి వాళ్ళ దీని మీద అసలు యాక్చువల్లీ వాడు నేనే రమ్మన్నాను సార్ని, నేను nellore 3 రోజులు 4 రోజులు ఉంటున్నాను, రెండు ఒకసారి దీని మీద the best. ఇంకా నేను చెప్పాను, ఇండియాలో మెప్మా ఎక్కడ బాగా జరుగుతుందంటే ఆ విధంగా చేయాల్సింది నేను కోరుకుంటున్నాను. తర్వాత మాట్లాడతాను డీటెయిల్స్.
Nelloreలో నేను చెప్పాను కదా, అన్ని యాక్టివిటీస్ కేపీఎస్ నెంబర్ 1గా చేద్దాము.
కమిషనర్ కావచ్చు, మిగతా వాళ్ళందరూ కూడా మీకు కావాల్సింది అంటే
అందరూ ఉపాధి ఇచ్చేది ఒకటి వర్కౌట్ చేస్తున్నాము. అలాగే ఇంకా కొంతమంది డీటెయిల్స్ మనకు ఇస్తారు, వాళ్ళందరికీ live Nelloreకి సంబంధించి ఒక వెండింగ్ బజార్ క్రియేట్ చేయాలని చెప్పారు.
నాకు చెప్పాలి. మీకు ఆఫీసు ఇప్పుడు ఎక్కడుంది? ఎక్కడ లేదు సార్. ఎంతమంది ఉంటారు మీ దగ్గర? 230. అంటే కదా ఇక్కడ మాట్లాడతాను. ఆల్ డిపార్ట్మెంట్స్ వాళ్ళు ఎక్స్ వాళ్ళు అందరూ అడుగుతున్నారు ఎట్లా చేయాలి అది అని అంటున్నారు. అసోసియేషన్ వాళ్ళు, మీరు అసోసియేషన్ ఇది మాట్లాడతాను అంటే ఎక్స్ అనే దగ్గర వాళ్ళు యాక్చువల్గా వాళ్ళు అంటున్నారు అందరికి ఇవ్వలేము కదా, అన్ని రకాలు డిఫరెంట్ చూస్తే మాట్లాడతాను. తెలిసిందే, బుడమేరు 3 దగ్గరలు తెగిపోవటం, దాని మీద దాదాపు 7 లక్షల మంది ప్రజలు దాదాపు 11 రోజులు అవస్థలు పడ్డారు. దాదాపు నీళ్ళలోనే ఉండారు. 11వ రోజుకి 33 డివిజన్లో 29 డివిజన్లు క్లియర్ అయినాయి. మరొక 4 డివిజన్లు క్లియర్ కావడానికి 19 రోజులు పట్టింది. 19 రోజులు అయిపోయి 20వ రోజు తెల్లవారికి వాటర్ పోయింది. ఆ విధంగా జరిగిన దాన్ని ముఖ్యమంత్రి గారు స్వయాన కలెక్టరేట్లో ఉండి మంత్రులని, ఎమ్మెల్యేలని, ఎంపీలని, అధికారులు, సీనియర్ మోస్ట్ ఐఏఎస్ ఆఫీసర్లు కూడా ఫీల్డ్ మీద పంపించారు. 10 రోజులు ముఖ్యమంత్రి గారు చేశారు. దాంతో ఈరోజు రాష్ట్రానికి దాదాపు 450 కోట్ల పైన ఫండ్స్ వచ్చినాయి. ఎందుకంటే ఆ పరిస్థితిని అందరూ చూశారు కళ్ళారా. ముఖ్యమంత్రి స్వయాన్ని ఇళ్లలో తిరిగారు, మంత్రులు తిరిగారు, ఎమ్మెల్యేలు తిరిగారు, ఎంపీలు తిరిగారు, సీనియర్ ఐఏఎస్ ఆఫీసర్లు తిరిగారు. దాంతో ప్రజలు అర్థం చేసుకొని దాదాపు 450 కోట్ల పైగా యాక్చువల్గా వచ్చినాయి. ఈ నేపథ్యంలో మన nellore నుంచి కూడా చాలామంది అక్కడికి రైస్ ఇచ్చారు, వెజిటబుల్స్ ఇచ్చారు, దుప్పట్లు ఇచ్చారు, కొంతమంది వచ్చి డొనేషన్స్ ఇచ్చారు.
ఈ విధంగా అనేక మంది యాక్చువల్గా చేయటం జరిగింది. మా narayana ఆర్గనైజేషన్ నుంచి మా పిల్లలు కూడా ఒక 2.5 కోటి ఆంధ్రప్రదేశ్కి, ఒక 2.5 కోటి తెలంగాణకి ఇచ్చారు వాళ్ళు కూడాను. ఈ విధంగా యాక్చువల్గా రాఘవయ్య గారు, nellore లో రాఘవయ్య గారు, ఆయన కూడా 1 లక్ష రూపాయలు ఇచ్చారు. ఆయనకు కూడా ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి లెటర్ వచ్చింది, ఈ విధంగా మీరు ఇచ్చిన 1 లక్షకి thanks అని చెప్తూ ఈ విధంగా ఎంతోమంది యాక్చువల్గా చేశారు. వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తున్నాను. ప్రత్యేకంగా nellore నుంచి ఎవరైతే ఆ వరద బాధితులకు సహాయం చేశారో వాళ్ళందరూ, ఎందుకంటే అదంతా మున్సిపల్ ఏరియాలో, అది నా యొక్క మంత్రి శాఖలోనే ఉన్న ఏరియా అదంతాను. మీకు అందరికీ తెలుసు మేము ఎలా కష్టపడింది. దీనికి సహాయం చేసిన ప్రతి ఒక్కరిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. దీనివల్ల ఎన్నో కుటుంబాలు ఎంతోమంది ఆ యొక్క రిలీఫ్, ఎందుకంటే నేను స్వయాన అక్కడే ఉన్నా. ప్రభుత్వం చేయాల్సింది చేసింది, హెలికాప్టర్ల ద్వారా ఫుడ్ ఇచ్చింది, వాటర్ ఇచ్చింది, బిస్కెట్స్ ఇచ్చింది, మిల్క్ ప్యాకెట్స్ ఇచ్చింది, లక్షలు లక్షలు అంటే డ్రోన్స్ ద్వారా ఇచ్చింది. అయినా కొందరికి మిస్ అయినాయి. మిస్ తప్పదు, ఎందుకంటే హెలికాప్టర్ తీసుకువేస్తే కొందరు ఇళ్ళ మీద పడుతుంది, కొందరు కింద పడుతుంది. దీంట్లో కొందరు యాక్చువల్గా వచ్చి అక్కడ డైరెక్ట్గా ఇచ్చారు. వాళ్ళందరినీ కూడా నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.